అక్కినేని ఫ్యామిలీలో రెండో పెళ్లి అన్నది కొత్త కాదు కదా. అక్కినేని నాగార్జున గారికి రెండు పెళ్లిళ్ళు అయ్యాయి. అక్కినేని నాగచైతన్యకు కూడా రెండు పెళ్లిళ్ళు అయ్యాయి. అక్కినేని అఖిల్కు కూడా దాదాపుగా రెండు పెళ్లిళ్ళు అయినంత పనైంది. ఒకే ఫ్యామిలీలో ఒకరికి ముగ్గురికి సేమ్ సీన్ రిపీట్ అవటం అన్నది వినడానికే వింతగా అనిపిస్తుంది కదా. అయితే సేమ్ సీన్ మక్కికి మక్కిగా మంచు ఫ్యామిలీలోనూ రిపీట్ అయింది. అవును, Manchu mohan babu గారి కుటుంబంలో కూడా ఒకరికి ముగ్గురికి రెండు పెళ్లిళ్ళు జరిగాయి. అదేంటి బ్రో, మంచు మనోజ్కు మాత్రమే రెండో పెళ్లి జరిగింది కదా, మిగిలిన వాళ్ళంతా ఒక్క పెళ్లితోనే హ్యాపీగా ఉంటున్నారు కదా అన్న డౌట్ మీకు వచ్చే ఉంటుంది కదా. కాదు కాదు, మంచు మనోజ్కు మాత్రమే కాదు, తండ్రి మోహన్ బాబు గారికి కూడా రెండు పెళ్లిళ్ళు జరిగాయి. అంతేకాదు, కూతురు లక్ష్మీ ప్రసన్న గారికి కూడా రెండు పెళ్లిళ్ళు జరిగాయి. మంచు మనోజ్కు రెండో పెళ్లి జరిగిందన్న విషయం అందరికీ తెలుసు. కానీ Manchu mohan babu గారికి, ఆయన కూతురు మంచు లక్ష్మి గారికి కూడా రెండు పెళ్లిళ్ళు జరిగాయన్న విషయం మాత్రం మెజార్టీ మందికి తెలియదు. అయితే అసలు మోహన్ బాబు గారికి మొదటి భార్య ఎవరు, ఆమె ఎలా చనిపోయారు? అదే సమయంలో మంచు లక్ష్మీ ప్రసన్న గారి మొదటి భర్త ఎవరు, ఆయనకు విడాకులు ఎందుకు ఇచ్చారు? మంచు మనోజ్ పెళ్లి విషయంలో మంచు లక్ష్మి గారే అన్నీ తానే చూసుకోవటం వెనుక కథ ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా మంచు మనోజ్ గారితో మొదలు పెడదాం. ఆయన రెండో పెళ్లి గురించి అందరికీ తెలుసు కాబట్టి చాలా చాలా తక్కువ వివరాలనే చెప్పుకుందాం. రెండు వేల పదిహేనో సంవత్సరంలో ప్రణతి రెడ్డితో మంచు మనోజ్కు పెళ్ళైంది. కానీ వారి కాపురం సజావుగా సాగలేదు. నాలుగేళ్లకే విడిపోయారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో వీళ్ళిద్దరూ అధికారికంగా విడాకులు తీసుకున్నారు. అయితే వీరిద్దరి విడాకులకు కారణం bhuma mounika reddy గారి అన్నది కొందరి వాదన. భూమా మౌనికారెడ్డి మంచు మనోజ్లు చిన్నప్పటి నుంచే ప్రేమలో ఉన్నారు. భూమా మంచు ఫ్యామిలీల మధ్య సన్నిహిత సంబంధాలు ఉండడంతో వారిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. మోహన్ బాబు సినిమాలను రాయలసీమ జిల్లాల్లో భూమా నాగిరెడ్డి గారు డిస్ట్రిబ్యూషన్ చేసేవారు. అలా ఆ రెండు కుటుంబాల మధ్య సత్సంబంధాలు ఏర్పడ్డాయి. అయితే వీరిద్దరి ప్రేమాయణం గురించి తెలిసి ఇరు కుటుంబాలు నో చెప్పాయి. భూమా నాగిరెడ్డి గారు ఒప్పుకోలేదు. మోహన్ బాబు గారు అయితే ససేమిరా నో చెప్పారు. దీంతో వీరిద్దరూ కుటుంబాల కోసం ప్రేమను త్యాగం చేశారు. పెద్దలు చూపించిన వాళ్ళనే ఇద్దరు పెళ్లిళ్ళు చేసుకున్నారు. అయితే భూమా మౌనికారెడ్డి గారి వైవాహిక జీవితం కూడా సజావుగా సాగలేదు. ప్రేమించిన వ్యక్తిని మనసులో ఉంచుకొని మరొకరితో కాపురం చేయలేకపోయారు. దీంతో ఇద్దరి మధ్య విభేదాలు, కొడుకు పుట్టే నాటికి విడిపోవడాలు, ఆ తర్వాత manchu manoj కూడా మౌనికారెడ్డిని కలిసి ఆమె పరిస్థితిని చూసి చలించిపోవడం, భూమా దంపతులు చనిపోవడంతో గర్భవతిగా ఉన్న మౌనికారెడ్డికి దగ్గరుండి మరీ డెలివరీ చేయించడం వంటివి చేశారు. ఈ పరిణామాలు సహజంగానే ఓ భార్యగా ప్రణతిరెడ్డికి ఆగ్రహం తెప్పించాయి. ఫలితమే manchu manoj ప్రణతిరెడ్డిల విడాకులు. అటు మౌనికారెడ్డి తన భర్తతో విడిపోయారు. ఇటు manchu manoj కూడా భార్యతో విడిపోయారు. కొన్నాళ్ల పాటు వీళ్ళిద్దరూ సహజీవనం చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మార్చి మూడో తారీఖున వీళ్ళిద్దరూ అధికారికంగా రెండో పెళ్లి చేసుకున్నారు. మౌనికారెడ్డిని రెండో పెళ్లి చేసుకోవటం మోహన్ బాబుకు అస్సలు ఇష్టం లేదు. కావాలంటే వేరే పెళ్లి చేస్తానని మోహన్ బాబు చెప్పినా manchu manoj మాత్రం ఒప్పుకోలేదు. దీంతో ఈ విషయంలోనే ఫ్యామిలీలో గొడవలయ్యాయి. చివరకు Manchu Lakshmi రంగంలోకి దిగి తమ్ముడి పెళ్లిని తన ఇంట్లో తనే ఓ అమ్మగా మారిపోయి మరీ వివాహాన్ని జరిపించారు. ప్రేమ విలువేంటో, ప్రేమించిన వ్యక్తి దూరమైతే పడే బాధ ఏంటన్నది Manchu Lakshmi గారికి తెలుసు కాబట్టే ఆమె అక్క స్థానం నుంచి అమ్మ స్థానానికి మారిపోయి మరి తమ్ముడికి ఇష్టమైన అమ్మాయితోనే పెళ్లి జరిపించారు. ఇది manchu manoj రెండు పెళ్లిళ్ళ కథ.
ఇందాక Manchu Lakshmi గారి గురించి చెప్తూ ప్రేమ విలువేంటో తెలిసిన వ్యక్తి అని చెప్పాను కదా, ఆ మాటను ఎందుకు అన్నానంటే ఆమెకు కూడా గతంలో ఓ ప్రేమ పెళ్లి జరిగింది కాబట్టి. ఎస్, ఇది పచ్చి నిజం. Manchu Lakshmiకి గతంలో ఓసారి పెళ్ళయింది అన్న వార్తను బయట ప్రపంచానికి తెలియకుండా అన్ని అస్త్రాలను, ప్రభుత్వ పెద్దలను, మీడియాను ఉపయోగించి మోహన్ బాబు గారు ఆ వార్తను తొక్కిపడేశారు. మీకు ఇక్కడ ఓ పేపర్ క్లిప్ను చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. రాజ్యసభ సభ్యుడు, సినీ నటుడు మోహన్ బాబు తన భార్య లక్ష్మీ ప్రసన్నను విజయవాడ నుంచి హైదరాబాద్కు తీసుకెళ్లి చిత్రహింసలు పెడుతున్నారని కొల్లిపర శ్రీనివాస్ అనే వ్యక్తి ఆదివారం స్థానిక విలేకరులతో మాట్లాడుతూ ఆందోళన వ్యక్తం చేశాడు. లక్ష్మీ ప్రసన్నను హైదరాబాద్కు తీసుకెళ్లి నిర్బంధించినట్టు తెలిసిందని శ్రీనివాస్ తెలిపారు. సినీ రంగానికి చెందిన దాసరి నారాయణరావు, వెంకటేష్, యార్లగడ్డ సురేష్, రజనీకాంత్, మురళీమోహన్ తదితరులు మోహన్ బాబుకు నచ్చచెప్పడానికి ప్రయత్నించి విఫలమయ్యారన్నారు. తన భార్యకు అన్నపానీయాలు అందివ్వకుండా కొడుతూ మోహన్ బాబు చిత్రహింసలు పెడుతున్నారని శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. లక్ష్మీ ప్రసన్న తాను గత సంవత్సరం డిసెంబర్ నుంచి ప్రేమించుకుంటున్నామన్నారు. ఈ సంగతి గత మే నెలలోనే ప్రస్తుత ఒక రాష్ట్ర మంత్రి ద్వారా మోహన్ బాబు తెలుసుకున్నారని అన్నారు. పెళ్లికి అప్పుడు సూత్రప్రాయంగా అంగీకరించిన మోహన్ బాబు ఆ తర్వాత వ్యతిరేకత కనపరిచారన్నారు. ఈ నేపథ్యంలోనే లక్ష్మీ ప్రసన్న మైనారిటీ తేరగానే తామిద్దరం పరస్పర అంగీకారంతో కొంతమంది పెద్దల ఆశీర్వాదంతో హైదరాబాద్లో శాస్త్రోక్తంగా వివాహం చేసుకున్నామన్నారు. అయితే తమ పెళ్లికి సహకరించిన పెద్దలను, సన్నిహితులను, స్నేహితులను, ఆర్ఎస్ సమాజ్కు చెందిన ఉద్యోగులను మోహన్ బాబు వేధింపులకు గురిచేసినట్టు తెలిసిందని శ్రీనివాస్ చెప్పారు. ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి, హోంమంత్రి మాధవరెడ్డి, విజయవాడ పోలీస్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లినట్టు కూడా చెప్పారు. మోహన్ బాబు వెంటనే పెద్దల మాట విని తమ వివాహాన్ని అంగీకరించి తన భార్య లక్ష్మీ ప్రసన్నను తిరిగి పంపిస్తారన్న నమ్మకంతోనే పుట్టింటికి పంపించారన్నారు. అందుకు విరుద్ధంగా మోహన్ బాబు ప్రస్తుతం ప్రవర్తిస్తున్నారని ఆయన వాపోయారు. ఇది కొల్లిపర శ్రీనివాస్ అనే వ్యక్తి డిసెంబర్ నాలుగవ తారీఖున ప్రెస్ మీట్ పెట్టి మరీ చేసిన ఆరోపణలు. అయితే ఈ డిసెంబర్ నాలుగవ తారీఖు అన్నది ఏ ఏడాదిలోదా అని ఆరా తీసి ఇంకాస్త లోతుగా పరిశోధన చేస్తే అసలు విషయం క్లారిటీగా తెలిసొచ్చింది. Manchu Mohan Babu గారు పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నుంచి రెండు వేల సంవత్సరం వరకు రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలోనే డిసెంబర్ నెలలోనే ఈ ఘటన జరిగింది. ఆనాడు హోంమంత్రిగా ఉన్నది ఎలిమినేటి మాధవిరెడ్డి గారు, ముఖ్యమంత్రిగా ఉన్నది నారా చంద్రబాబు నాయుడు గారే. మీకు ఇంకా డౌట్ ఉందా? ఈ వార్తలో శ్రీనివాస్ ఏం చెప్పాడో గుర్తుకు తెచ్చుకోండి. మైనార్టీ తీరగానే లక్ష్మీ ప్రసన్నతో నా పెళ్లి జరిగింది అని చెప్పాడు కదా. లక్ష్మీ ప్రసన్న గారు పుట్టింది పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరం అక్టోబర్ ఎనిమిదో తారీఖు. అంటే ఆమెకు సరిగ్గా పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంతోనే పద్దెనిమిదేళ్లు పూర్తయి మైనారిటీ తీరుతుంది. సో ఆమె మొదటి పెళ్లి జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఎనిమిదో తారీఖున పూర్తయిన తర్వాతే జరిగిందన్న మాట మాత్రం వాస్తవం. అయితే ఆ పెళ్లి జరగడం మోహన్ బాబు గారికి ఇష్టం లేదు. ఆ శ్రీనివాస్ కూడా పెద్దగా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు. అందుకే అధికారాన్ని ఉపయోగించుకొని వ్యవస్థలను వాడుకొని కొల్లిపర శ్రీనివాస్ నుంచి తన కూతుర్ని విడదీశారు. కూతురు లక్ష్మీ ప్రసన్నను బెదిరించారు, భయపెట్టారు, లేక బుజ్జగించారు, బ్రతిమలాడుకున్నారు, ఏం చేశారో ఏమో కానీ మొత్తానికి తండ్రి మాటను వినేలా చేసుకున్నారు. ఆమెను తక్షణమే అమెరికాకు పంపించేశారు. ఉన్నత విద్యాభ్యాసం కోసమంటూ దేశాలను దాటించారు. ఆ తర్వాత కొల్లిపర శ్రీనివాస్కు ఏం చెప్పి ఒప్పించారో ఏమో కానీ మొత్తానికి అతడు కూడా విడాకులు ఇచ్చేందుకు ఒప్పుకున్నాడు. లీగల్గా అన్ని వ్యవహారాలను పూర్తి చేసేశారు. కానీ ఈ విషయాలు మూడో కంటికి కూడా తెలియకుండా అసలు పత్రికల్లోని ఈ వార్తలను రాకుండా మేనేజ్ చేసుకున్నారు. అందుకే అసలు లక్ష్మీ ప్రసన్న గారికి కొల్లిపర శ్రీనివాస్ అనే వ్యక్తితో పెళ్లి జరిగిందన్న విషయం ఎవరికీ తెలియకుండా పోయింది. ఈ ఘటన జరిగిన పదేళ్ల తర్వాత అంటే రెండు వేల ఆరో సంవత్సరంలో ఆండీ శ్రీనివాస్ అనే తమిళ బ్రాహ్మణుడికి ఇచ్చి లక్ష్మీ ప్రసన్నకు పెళ్లి చేశారు. చెన్నైలోనే పుట్టి పెరిగిన ఆండీ శ్రీనివాస్ అమెరికాలో IT ఉద్యోగిగా పనిచేసేవారు. ఆ తర్వాత సొంతంగా అక్కడే కంపెనీని కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు శాశ్వతంగా అమెరికా పౌరుడు కూడా అయిపోయాడు. ఇది లక్ష్మీ ప్రసన్న గారి రెండు పెళ్లిళ్ల గురించిన వివరాలు. ఇక Manchu mohan babu గారి గురించి చెప్పుకుందాం. సినిమాల్లో ఛాన్సుల కోసం అంటూ ప్రయత్నిస్తూ ఉన్న రోజుల్లోనే మోహన్ బాబుకు పెళ్లి చేయాలని ఆయన తండ్రి భావించారు. కానీ మోహన్ బాబు గారు సినిమాల్లోకి వెళ్తానంటూ తిరుగుతూ ఉండడంతో ఆయనకు పిల్లనిచ్చేందుకు ఎవరూ ముందుకు రాలేదు. ఎన్ని సంబంధాలు వచ్చినా వచ్చినవి వచ్చినట్టే వెనక్కు వెళ్ళిపోతూ ఉన్నాయి. దీంతో మొదటగా రెండో కొడుకు ఆ తండ్రి పెళ్లి చేశారు. అంటే మోహన్ బాబు గారి కంటే ఆయన తమ్ముడికే మొదటగా పెళ్ళైంది. ఆ తర్వాత కొన్నాళ్లకే మోహన్ బాబునే వెతుక్కుంటూ ఓ సంబంధం వచ్చింది. మోహన్ బాబు గారి సొంత ఊరు మోదుగులపాలెం. ఆ ఊరుకు వెళ్లే దారిలోనే మడిబాకు అనే ఊరు ఉంది. ఆ ఊరు నుంచే మోహన్ బాబుకు ఓ సంబంధం వచ్చింది. అమ్మాయి పేరు విద్యాదేవి. కొందనపు బొమ్మలా ఉండే విద్యాదేవిని చూసి మొదటి చూపులోనే ఆయన ఇష్టపడ్డారు. విద్యాదేవి గారిది నిరుపేద ఫ్యామిలీ. అందుకే అబ్బాయి ప్రయోజకుడైతే చాలు, సినిమా ఫీల్డ్ అయితేనేం అని మోహన్ బాబుకు ఇచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం మార్చి ఇరవై ఒకటో తారీఖున విద్యాదేవి మోహన్ బాబుల పెళ్లి జరిగింది. ఆ తర్వాత రెండేళ్లకు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో కూతురు లక్ష్మీ ప్రసన్నకు ఈ దంపతులు జన్మనిచ్చారు. ఆ తర్వాత మరో నాలుగేళ్లకు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మంచు విష్ణుకు ఈ దంపతులు జన్మించారు. భార్యాభర్తలు ఇద్దరు పిల్లలతో అంతా హ్యాపీ అనుకుంటున్న తరుణంలోనే విద్యాదేవి గారు వంటగదిలో చీరకు నిప్పంటించుకుని మరీ చనిపోయారు. ఎస్, ఆమె ఆత్మహత్య చేసుకున్నారు. అందుకు కారణాలు ఏమిటి అన్నది చాలామంది చాలా కారణాలు చెప్తూ ఉంటారు. భర్తకు సినిమాల్లో ఛాన్సులు రావటం లేదన్న దిగాలుతో ఇలా చేసుకున్నారని కొందరు అంటే, పిల్లలకు సరిగా తిండి పెట్టలేకపోతున్న కారణంతో ఇలా చేశారని ఇంకొందరు అంటుంటారు. కాదు కాదు, సినిమాల్లో బిజీ అయిపోవడంతో ఆమెతో కనీసం మాట్లాడేందుకు కూడా మోహన్ బాబుకు సమయం దొరకకుండా పోయిందని, దానివల్ల వారిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయని ఇంకొందరు అంటుంటారు. మోహన్ బాబు గారికి కోపం ఎక్కువ. మా మధ్య చిన్న గొడవ జరిగింది. ఆ కోపంలో నేను బాగా అరిచేసి బయటకు వెళ్ళిపోయాను. కానీ తిరిగి వచ్చేసరికి నిర్జీవంగా పడి ఉంది. ఇలా జరుగుతుందని కలలో కూడా ఊహించలేదు. నా పిల్లలు అనాథలయ్యారంటూ ఆనాడు సినీ పెద్దల వద్ద Manchu mohan babu ఆవేదన వ్యక్తం చేశారు. దాసరి గారి వద్ద కన్నీటి పర్యంతమయ్యారు. అయితే అప్పటికే లక్ష్మీ ప్రసన్న, విష్ణులు చాలా చిన్నపిల్లలు. దీంతో పిల్లలను ఆలనా పాలన చూసేందుకంటూ విద్యాదేవి గారి తోడబుట్టిన చెల్లెలు అయిన నిర్మలాదేవి గారితో పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో మోహన్ బాబుకు పెళ్లి జరిపించారు. ఈ పెళ్లికి దాసరి గారే పెళ్లి పెద్దయ్యారు. ఆ తర్వాత మోహన్ బాబు నిర్మలాదేవి దంపతులకు పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం మే నెల ఇరవయో తారీఖున manchu manoj పుట్టాడు. ఇది మోహన్ బాబు గారి రెండు పిల్లల కథ. ఇక ఆ తర్వాత సంగతి అందరికీ తెలిసిందే. ఇదండి మంచు ఫ్యామిలీలో రెండు పిల్లల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.